అరుంధతి పాప అమరేంద్రతో, సార్ నేను 2 రోజులు మీ ఇంట్లో ఉంటాను, మా మేడం పర్మిషన్ ఇచ్చింది, మీరు మాట్లాడండి అంటూ మిస్సమ్మకి ఫోన్ చేసి అమరేంద్రకి ఇస్తుంది ఆరు. హలో అని గొంతు మార్చి బాగి మాట్లాడినా కూడా అమరేంద్ర గొంతు గుర్తుపట్టేస్తాడు. మిస్సమ్మతో మాట్లాడిన అనుభూతే వస్తూ ఉంటుంది అమర్కి. హలో మేడం, మీరు బుజ్జమ్మ మేడమా అని అమర్ అడుగుతుండగా అవును సార్ అని అంటూ ఉంటుంది బాగి. మీరు 2 డేస్ అరుంధతిని మా ఇంట్లో ఉండమన్నారంట అంటుండగా అవును సార్, నాకు బయటికి వెళ్ళే పనుంది, మీ పిల్లలతో బాగా అడ్జస్ట్ అయింది, అందుకే మీ ఇంట్లో ఉండమన్నాను, సారీ సార్ మీకు ట్రబుల్ ఇచ్చినందుకు అని బాగి అంటూ ఉండగా అయ్యో పర్లేదు మేడం అని అంటూ ఉంటాడు అమర్. పాప జాగ్రత్త సార్ అని బాగి చెప్పగానే నా పాపలా చూసుకుంటాను అని అనేస్తాడు అమర్. దాంతో బాగి సంతోషంగా కాల్ కట్ చేస్తుంది. అమర్ కూడా ట్రాన్స్లో ఉండిపోతాడు. మా మేడం ఏమన్నారు సార్ అని అడుగుతూ ఉంటుంది ఆరు పాప. అది 2 డేస్ మా ఇంట్లో ఉండమన్నారు అని అంటూనే మీ మేడంతో మాట్లాడుతుంటే మా మిస్సమ్మతో మాట్లాడినట్టుంది అరుంధతి అని మనసులో అనుకుంటూ ఉంటాడు అమర్. ఇక ఫోన్ కట్ చేసిన బాగి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక్కసారిగా అమరేంద్రతో తనకున్న జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి బాగీకి. ఎమోషనల్గా ఫీల్ అవుతూ అక్కడ కుర్చీలో కూలబడిపోతుంది. అమర్తో అనుకోని రీతిలో పెళ్ళి, ఆ తర్వాత కొన్ని కష్టాలు, ఆ తర్వాత ప్రేమ, వాళ్ళిద్దరి కలయిక, ప్రెగ్నెన్సీ జర్నీ, ఆరు పాప పుట్టడం అన్నీ గుర్తొచ్చి ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది బాగి. మరోవైపు హోమం కోసం సరుకులు కొనడానికి వెళ్తారు రాథోడ్ మనోహరి. హోమం కోసం సరుకులన్నీ కొన్నాక ఒక గోల్డ్ జ్యువెలరీ షాప్ దగ్గర మనోహరి కార్ ఆపమనగానే ఇక్కడెందుకు మేడం అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. ఆపమని చెప్పాను రాథోడ్ అని అంటూ ఉండగా సరే అని ఆపేస్తాడు. లోపలికి వెళ్ళి మంగళసూత్రం డిజైన్స్ చూపించమని మను అడుగుతూ ఉంటుంది. హోమానికి గోల్డ్ షాప్లో షాపింగ్ ఏంటో, ఈ విచిత్రమైన మనిషి ఏం చేస్తుందో అని రాథోడ్ విసుక్కుంటూ ఉంటాడు. ఇక అక్కడ మంగళసూత్రం డిజైన్స్ చూసిన మనోహరి అరుంధతి తన మెడలో వేసుకున్న మంగళసూత్రాలు గుర్తు తెచ్చుకొని అదే డిజైన్ సెలెక్ట్ చేసి ఈ తాళి నా మెడలో కట్టకుండా అప్పుడు అరుంధతి అడ్డుకుంది, తన మెడలో కట్టించుకుంది, ఇప్పుడు నేను అమర్తో నా మెడలో తాళి కట్టించుకుంటాను అని అరుంధతి తాళి డిజైన్నే సెలెక్ట్ చేసుకొని కొంటుంది మనోహరి. షాపింగ్ అయిపోయాక ఆ షాపింగ్ బ్యాగ్ని బ్యాక్ సీట్లో పెట్టి ఒక రౌడీతో ఫోన్ మాట్లాడడానికి ఒక్క నిమిషం రాథోడ్ ఇప్పుడే వస్తాను అంటూ పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏం కొన్నది ఈవిడ, ఏదో చెయ్యబోతుంది, అసలు హోమానికి బంగారం షాపింగ్ ఏంటి అని అనుకుంటూ ఆ బిల్ తీసి చూసి తాలిబొట్టుతో పనేంటి, ఏం చేస్తుంది ఈవిడ అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మనోహరి వస్తుంది. ఏం షాపింగ్ చేశారు మేడం అని రాథోడ్ అడుగుతుండగా చూసావా అని అంటూ ఉంటుంది మనోహరి. లేదు మేడం, ఏం చేశారో అడుగుతున్నాను అని రాథోడ్ అంటుండగా అనవసరమైన విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోకు అని మనోహరి వార్నింగ్ ఇచ్చి కారెక్కి కూర్చొని ఒక ప్లేస్కి పోనిమ్మని చెప్తుంది ఆ మనోహరి. అలాగే అంటూ ఆ రాథోడ్ మనోహరి చెప్పిన ప్లేస్కి తీసుకెళ్తాడు. మరోవైపు బుజ్జమ్మని తీసుకొని అమర్ ఇంటికి రాగానే పిల్లలందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పటికే చెంబాతో ఒక ఆట ఆడుకుంటారు లాన్లో. చెంబా ఇక ఆడలేక, అమ్మ నా వల్ల కాదు బాబు, మీరు ఆడండి, నేను చూస్తూ ఉంటా, నా వల్ల కావట్లేదు అంటున్నా వినకుండా ముప్పు తిప్పలు పెడుతూ ఉంటారు చెంబాని పిల్లలు. ఇక బుజ్జమ్మ అమర్ రాకని చూసి చాలా సంతోషంగా బుజ్జమ్మకి ఎదురు వెళ్తారు. అమరేంద్ర ఇంటికి వెళ్ళిపోతాడు. బుజ్జమ్మని చూసిన చెంబ, అమ్మో ఈ పాప ఉంటే మను ప్లాను రివర్స్ అవుతుంది, ఎలాగైనా పంపించేయాలి అనుకుని ఈ పాప ఎందుకు వచ్చింది ఇప్పుడు అంటూ ఉండగా తను ఇక్కడికి వచ్చే హక్కు తనకుంది, తను ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు అని ఒక్కొక్కరిగా అంటూ ఉంటారు పిల్లలు చెంబాని. అది కాదు, ఎవరింట్లో వాళ్ళే ఉండాలి, ఈ పాపని పంపించేయండి అని చెంబా అంటూ ఉండగా ఈ ఇల్లు బుజ్జమ్మది అని మా డాడ్ చెప్పారు, తను ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది అని అంటూ ఉంటారు పిల్లలు. సార్ నన్ను 2 డేస్ ఉంచడానికి తీసుకొచ్చారు అని అంటూ ఉంటుంది అరుంధతి. వామ్మో 2 డేసా, పక్కగా ప్లాన్ ఫెయిల్ అవుతుంది అని చెంబ మనసులో అనుకుంటూ, అలా కాదు బాబు, మీ డాడ్ చాలా అంటారు కానీ అలా ఉండకూడదు ఒకరింట్లో ఒకరు అని చెంబ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉండగా, మేము ఏది చెప్తే అది చేయడం నీ పని, ఆ మనోహరి ఆంటీతో ఉండి నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు, ఎక్కువగా మాట్లాడితే మా డాడీకి చెప్పి మీ ఉద్యోగం పీకించేస్తాం అని చెంబాకి వార్నింగ్ ఇచ్చి, పాపం ఆకలి మీద వచ్చింది బుజ్జమ్మ, వెళ్ళి ఏదైనా రెడీ చేపో, స్నాక్స్ రెడీ చేపో అని చెంబాని తిడుతూ అరుంధతిని లోపలికి తీసుకెళ్తారు పిల్లలు. మరోవైపు ఒక ఎత్తైన బిల్డింగ్ దగ్గర కారు ఆపగానే మనోహరి లోపలికి వెళ్ళగానే కరుణకి ఫోన్ చేస్తాడు రాథోడ్. నీ ఏజెంట్ చూడు మాటి మాటికి కాల్ చేస్తున్నాడు అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మాటి మాటికి కాల్ చేయకు అంటూ ఉండగా, అరే పిచ్చిదానా, ఫస్ట్ మేడంకి కాల్ చేయి అని అంటూ ఉంటాడు రాథోడ్. నాతో విషయం చెప్పు అని కరుణ అంటున్నా వినకుండా మిస్ అమ్మకి ఫోన్ ఇమ్మని రాథోడ్ అరుస్తూ ఉంటాడు. దాంతో బాగీకి ఫోన్ ఇస్తుంది కరుణ. మేడం, హోమం అని ఏదో ప్లాన్ చేస్తుంది అని అంటుంటాడు రాథోడ్. పిల్లల క్షేమం కోసం అంది కదా, అందులో ప్లానింగ్ ఏముంది అంటుండగా, అదెన్నడు మంచి పనులు చేయాలి, హోమం కోసం తాళిబొట్టు కొనడం ఎందుకు, సార్ చేత తాళి కట్టించుకోవాలని ప్లాన్ చేస్తున్నట్టుంది అని అంటూ ఉంటాడు రాథోడ్. అవునా, అలా ఎలా కుదురుతుంది, అలా ఎలా కడతారాయన అని అంటూ ఉంటుంది బాగి. లేదు మేడం, నాకేదో డౌట్ కొడుతుంది, ఇక్కడేదో బిల్డింగ్ దగ్గర ఆపి లోపలికి వెళ్ళింది, ఏదో ప్లాన్ చేస్తుంది అని రాథోడ్ అంటూ ఉండగా, లోపలికి వెళ్ళి తనేం ప్లాన్ చేస్తుందో తెలుసుకో అని బాగి చెప్పగానే అలాగే అంటూ రాథోడ్ కాల్ కట్ చేస్తాడు. ఏం జరిగింది అని కరుణ అడగ్గా తాలిబొట్టు కొన్నదంట అని అంటూ ఉంటుంది బాగి. పెళ్లి చేసుకుంటుందేమో అంటూ ఉండగా మా ఆయన ఒప్పుకోరు అంటుంది బాగి. లేదు, మొగాళ్ళని నమ్మలేం అని కరుణ అంటూ ఉండగా, లేదు అక్క చనిపోయినప్పుడు ఎంతో బాధపడ్డారు అంటూ ఉండగా, నిన్ను పెళ్లి చేసుకున్నారు కదా అని అనేస్తుంది కరుణ. మా పెళ్ళి మా అక్క జరిపించింది, ఆ తర్వాత నాకు దగ్గర అవ్వలేకపోయారు, పిల్లలు లేకుంటే అక్కతో పాటే ఆయన వెళ్ళిపోయేవారు, అంత ప్రేమ మా అక్కంటే. చాలా కష్టం మీద మేము ఒక్కటయ్యాం, అంతే తప్ప నన్ను మోసం చేసి మరొకసారి పెళ్లి చేసుకోరు అంటూ ఉండగా, అది మహా కిలాడి, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది కరుణ. మా ఆయనపై నాకు నమ్మకం ఉంది, మమ్మల్ని విడదీయడం దానివల్ల కాదు, మా మనసులు దగ్గరగా ఉంటాయి, మేము దూరంగా ఉన్నా అని అంటూ ఉంటుంది అమర్ మీద నమ్మకంతో బాగి. నువ్వు జాగ్రత్తగా ఉండడం మంచిది అని కరుణ చెప్తూ ఉంటుంది. మరోవైపు ఒక కిల్లర్ దగ్గరికి వెళ్ళి ఇంతకు ముందు నేనే ఫోన్ చేశాను అని రెండు డబ్బు కట్టలు విసిరేసి ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. మరోవైపు ఇంట్లోకి బుజ్జమ్మని తీసుకెళ్ళి ఏం స్నాక్స్ తింటావు అని అడుగుతుండగా అటుకులు ఉప్మా తింటాను అనేస్తుంది బుజ్జమ్మ. దాంతో అందరూ షాక్ అవుతారు. ఒక్క నిమిషంలో తేరుకొని చెంబాని ఆ టిఫిన్ చేయమని చెప్తూ ఉండగా నాకు రాదు అని అనేస్తుంది చెంబ. ఇంకేం వచ్చు నీకు అని తిడుతూ ఉండగా నేను చేస్తాను అటుకు లుక్మా అంటాడు అమర్. మీకు చేయడం వచ్చా అండి అని అరుంధతి అడుగుతుండగా నాకు వచ్చు, నా భార్య అరుంధతికి అటుకు లుక్మా అంటే చాలా ఇష్టం, పేరే కాదు మీ ఇద్దరి అభిరుచులు కూడా ఒక్కటే అని అంటూ అరుంధతిని కిచెన్లోకి తీసుకెళ్తూ ఉంటాడు అమర్. ఇక హోమం ఎలా జరుగుతుంది, మనోహరి ప్లాన్ని బాగి ఎలా తిప్పి కొడుతుంది, లేదంటే అమర్ మెడలో తాళి కడతాడా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.